కూటమి ప్రభుత్వం వచ్చినాక గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు, ఇప్పుడు ఎలా ఉందంటారు?
దేవుణ్ణి పోగొట్టుకుని చాలా బాధలు పడుతున్నాం, చాలా నిరీక్షతో బాధపడుతున్నాం. చాలా మంది కన్నీళ్లు పట్టుకుని ఏడుతున్నారు. కనీసం పలకరించిన వాళ్ళు లేరు. కరెంటు పోతే ఐదు రోజులు ఎనభై సంవత్సరాల క్రితం కొవ్వొత్తుల్లో వెలిగించుకున్నట్టు అనంతున్నాం. మాది కాకర్లమూడి పాలెం.
ఏంటి మరి మో అసలు మోతు తుఫాన్ని చంద్రబాబు నాయుడు గారు పట్టుకుని లాగేసి అసలు సముద్రంలో విసిరేశారని చెప్పి కొన్ని మీడియా సంస్థలు ప్రచారం.
జనమందరూ అనుకునేది అదే. చాలా మంది ఉసూరుమని బాధపడుతున్నారు జగన్మోహన్ రెడ్డిని పోగొట్టుకుని. ఈసారి గెలిచేది జగన్ గారే.
అసలు ఏంటి రైతుల పరిస్థితి ఎలా ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, రైతుల పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది?
ఆయన ఉండంగా నెంబర్ వన్ కింద. ఇప్పుడు కనీసం ధాన్యానికి ఏ రేటు ఉందో తెలియకుండా పోతుంది. పట్టించుకునే వాళ్ళు లేరు. ఏం జరుగుతుందో తెలీదు.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ క్రాప్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, సబ్సిడీ కానీ ఇలాంటివి ఇచ్చారు. ఇప్పుడు ఉన్నాయా ఈ పరిస్థితులు?
అసలు అవన్నీ ఏమీ లేవు, మొత్తం తీసేశారు. జనం చంద్రబందర్ గందరగోళంగా అయిపోయారు.
అసలు నష్టపరిహారం కూడా లేదా?
లేదు
అసలు మీ చేను వైపు చూసే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు అధికారులు వచ్చి.
అసలు కనీసం వచ్చి చూసి ఇట్లా పోయింది పంట నష్టం రాతామని చెప్పిన వాళ్ళు కూడా లేరు.
గతంలో రైతు ఇప్పుడు గతంలో రైతు భరోసా ద్వారా ఇప్పుడు సేవలు అందించారు, ఇప్పుడు ఉన్నాయా అలాంటి సేవలు?
అలాంటి ఏమి లేవండి, ఏం లేదు.
అసలు అది పని చేయట్లేదా?
చుట్టాలకి వాళ్ళ బంధువులకు చేసుకున్నారండి, రైతులకి చేయలా, వాళ్ళకి కావచ్చిన వాళ్ళకి చేసుకున్నారు.
అసలు చేలోకి ఎవరు రాలా?
జనం నిమిత్తంగా పని చేయలా, రాలా. అందరికీ మేము పని చేద్దామని చెప్పి ఎవడో రాలా.
బాబాయ్,
లోన్ ఇంట్లో కూర్చోబెట్టుకుని మేము చేస్తాం మనవాళ్ళు కానీ పిలిపించుకుని పని చేశారు తప్ప జనానికి పని చేయలా.
ఇప్పుడు ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి ఉప్పల్ రాము గారు ఎలాంటి సేవలు అందించారు ఈ ఈ యొక్క?
నెంబర్ వన్ కానీ ఇంట్లో లేకుండా రోడ్ల మీద నుంచుని జనాన్ని అందరికీ పనిచేసి మన పార్టీ వస్తుంది మీ అందరికీ పంట నష్టం ఇప్పిస్తా అని బయటకు వచ్చి చాలా జనాన్ని అందరికీ మంచి ఆనందాన్ని కలిగించాడు.
ఏంటి అసలు ఎలా ఉండిపోద్ది అంటారు ఈసారి పెడనలో కానీ కృష్ణా జిల్లాలో?
భారీ మెజారిటీతో గెలుతామండి.
ఏంటి అంత ఏంటి అంత నమ్మకం అసలుకి?
భారీ మొన్నే మేము గెలవాలండి, కానీ కొన్ని దురదృష్టవంతుల వల్ల వాడిపోయాం.
ఓకే, ఇప్పుడు చూస్తున్నారుగా మరేంటి అసలు వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ బయటకు రావడానికి కూడా భయపడుతున్నారు అంటున్నారేంటి?
ఎవరు భయపడతలేదండి, చూతున్నాం చూతున్నాం అంతే.
అంతేనంటావా? ఏంటి అంత అసలు ఏంటి అంత నమ్మకంగా ఉన్నారు ఈసారి?
మేమే మొన్నే పోయామని చాలా బాధపడ్డాం. చూసిన పనుల వల్ల, చేసిన నష్టాల వల్ల చాలా కసితో కుసితో ఉన్నాం.
ఓకే, ఈసారి టూ పాయింట్ ఓ అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈసారి ఏంటి?
ఏమీ లేదండి, మామూలుగా ఉండదు.